హలో అండి, అందరికీ నమస్కారం. చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి స్నాక్ తయారు చేస్తున్నాను.
అడ్రస్ ఎందుకు కోర్స్
ఈజీగా టేస్టీ హెల్దీ అయిన స్నాక్. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను.
ఇప్పుడు అరే వాడికి మనకి మధ్యలో రైట్?
ఒక స్పూను జీలకర్ర. జీలకర్రలో
ఆ స్టూడెంట్ గారు మధ్యలో ఎందుకు వచ్చి ఫిల్ చేస్తారు? ప్రతిదానికి చేస్తారే.
ఈ పీచు పదార్థం వల్ల జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది.
స్టూడెంట్ నాకు నీ డౌట్ ఏంటో చెప్పు నాకు.
వెయిట్ ఎక్కువ ఉన్నవారు ఈ జీలకర్రను
ఏంట్రా ప్రాబ్లం? కోర్స్ నేమ్ దగ్గర ఏంట్రా ప్రాబ్లం? నీ డౌట్ చెప్పు నాకు.
నీళ్ళలో వేసి వేడి మరిగించుకొని వడగట్టుకొని త్రాగడం వల్ల వెయిట్ లాస్ అవుతారు.
ప్రతి ఒక్కటి రాసి సిగ్నేచర్
ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. జీలకర్ర ఒక అర స్పూన్ వేసాను జీలకర్ర.
ఇప్పుడు నువ్వు చెప్పు, నీ డౌట్ చెప్పు, ఏందో
ఇందులో
చెప్పు, నాకు అర్థం కాలేదు. నువ్వు అడిగితే నాకు అర్థం.
సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిది. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది, జీర్ణక్రియ బాగుంటుంది. మెంతి కూర
మన క్లాస్ మన సిగ్నేచర్ పెట్టిస్తున్నాం.
క్యాన్సర్ కణాలు దరిచేరకుండా చేస్తుంది, షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది మెంతి కూర. మెంతులు కూడా ఒక స్పూను నైట్ నానబెట్టి ఆ నీళ్లు తాగడం కానీ ఆ మెంతులు తినడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది, వెయిట్ లాస్ అవుతుంది.
సత్యగాడు
ఇవి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, బీన్స్ ముక్కలు.
ఇప్పుడు అగ్రిమెంట్ ఎవరిద్దరికి? సత్య గారికి నీకు అగ్రిమెంట్. ఇప్పుడు స్టూడెంట్ స్టూడెంట్ పేరు రాసి ఎట్లా రాస్తారు?
బీన్స్లో ప్రోటీన్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, హై ప్రోటీన్.
వెళ్ళరు, నువ్వే కదా చెప్పేది.
ఉల్లి
ఇప్పుడు
ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా కట్ చేసి వేస్తున్నాను.
ఏ కొంతమంది
ఉల్లికాడలు ఉన్నా కూడా ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చు.
మన దగ్గరకు వస్తుంది, మనం సిగ్నేచర్ పెట్టిస్తాం అగ్రిమెంట్ మీద. ఆడికి పెట్టమంటే పెడతాడు, ఆడికి ప్రతి దానికి పెట్టాడు కదా. ఇప్పుడు ఆడికి మనకి మధ్యలో జరిగేది అగ్రిమెంట్. ఇప్పుడు రాసేది మనము. వాడికి మనకి ఒకటే అగ్రిమెంట్. సో కోర్స్ నేమ్ దగ్గర స్టూడెంట్ ఏది సెలెక్ట్ చేసుకుంటే దాని ప్రకారం అది వెంట అవుట్ అక్కడ. స్టూడెంట్ ఎవరు ఏ కోర్స్ నేర్చుకుంటాడో మనకి తెలియదు కదా. ఇప్పుడు మనము స్టూడెంట్కి ఒక అగ్రిమెంట్ ఇచ్చాము.
అర స్పూను ఉప్పు. ఎక్కువగా మనం గల్లుప్పు వాడడం చాలా మంచిది.
అప్పుడు మనము పైథాన్ కోర్స్ నేమ్ మనం సిగ్నేచర్ ఎంత ఇస్తాం అని స్టూడెంట్కి. అప్పుడు స్టూడెంట్ నాకు పైథాన్ నేర్పిస్తా అన్నాడు, క్లాసెస్ అవ్వలేదు అని చెప్పేసి అన్నాడు.
రెడ్ చిల్లీ మిర్చి పౌడర్, పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువగా ఉపయోగించుకోవడం మంచిది.
పెడతాం. అప్పుడు వాడు ఒక పేపర్ తీస్తాడు సత్య గారు.
మన దగ్గర మనం పెట్టిన బాండ్ ఉందా, వాడు పిల్లలు తీస్తాడు కదా మనకి, ఆ బాండ్ అనేది తీస్తాడు. తీసి అక్కడ మన కోర్స్ నేమ్ నువ్వు మెన్షన్ చేస్తే
అల్లం వెల్లుల్లి పేస్ట్ మనమే ఇంట్లో నెలకు ఒకసారి తయారు చేసి వాడుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది.
అందుకే స్టూడెంట్ ఏం సెలెక్ట్ చేసినామంటే దానికి నువ్వు అప్లై రాస్తావు కోడ్ అని చెప్పేసి అర్థం అక్కడ. నేను
ఇది మొత్తం కలిసేంతవరకు కలుపుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో చిన్న చిన్నగా పకోడీ వేసుకోవాలి.
జస్ట్ కోర్స్ నేమ్ ఉంటే సరిపోతుంది. అది బ్రాకెట్, అక్కడ బ్రాకెట్ వదిలేద్దాం అంటున్నాను. అంతే మరి. ఇప్పుడు వాడు సెలెక్ట్ చేసుకున్న కోర్స్ ప్రకారం నువ్వు మెయింటైన్ చేసుకోవచ్చు. వాడి కంపెనీ ఏం కోర్స్ ప్రొవైడ్ చేస్తాడో దాన్ని బట్టి తీసుకోవాలి అంతే. వాడికి పైథాన్ ఎందుకు వేరే వేరే ఏదైనా చేసుకోవచ్చు. బ్రాకెట్ పెట్టడం అంటే ఏం ఏం పెట్టారని అడిగి అనిపిస్తుంది అది. కోర్స్ డ్యూరేషన్ కూడా student is between student chooses this course something అని చెప్తాను. అదే పక్కా
ఇవాళ పుష్యమాసం శనివారం, అష్టమి,
Student select and also code.
Uttarabhadra నక్షత్రం. ఈరోజు ఆ కలియుగ పురుషుని అనుగ్రహం మనందరిపై ఉండాలి. ఎల్లవేళలా అనుకున్న పనుల్లో విజయం పొందడానికి, ఆపదలు రాకుండా ఉండడానికి ఆ వెంకటేశ్వరుడి ఆశీర్వాదం మనకందరికీ ఉండాలి.
It depends on that.
Om వెంకటేశ్వరాయ నమః అనే నామస్మరణ వీలైనన్ని సార్లు స్మరణ చేసుకోవచ్చు అంట ఈరోజు.
It depends on this code.
శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి ఆశీర్వాదం మనకు ఉండాలి. మనం తిరుపతికి వెళ్ళినప్పుడు, ఇదివరకు వెళ్ళినప్పుడేమో మనం అనుకున్న సంకల్పం సిద్ధించేసి మనం మొక్కుకొని మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉంటాం. కానీ కొందరికేమో వాళ్ళు అనుకున్నది సిద్ధించకపోవడం వల్ల వాళ్ళు బాధపడుతూ ఉంటారంట. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే కొల్లాపురం మహాలక్ష్మి తల్లిని దర్శనం చేసుకొచ్చుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలంట. అప్పుడు వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుందంట. అలా ట్రై చేయండి.
అవునండి.
ఇలా మొత్తం కలిపేసాను.
అది కింద లైన్ తీసేయాలి. ఏమైనా క్వశ్చన్ మార్క్
ఇందులో ఇప్పుడు నేను పకోడీ వేస్తున్నా. కొంచెం ఆయిల్ వీట్ అయ్యాక వేసుకోవాలి.
కోర్స్ నేమ్ అని ఉందా? కోర్స్ నేమ్ పెట్టు. కోర్స్ నేమ్ అని ఉంది ఫస్ట్ లైన్ కోర్స్ లెటర్స్ ఉంది చూడు, దాని కింద కోర్స్ నేమ్ బ్యాక్ అది కాదు, కోర్స్ డీటెయిల్స్ అదే కోర్స్ డీటెయిల్స్ కోర్స్ డీటెయిల్స్ details పెట్టిన నేమ్ ఉంది డీటెయిల్స్ దాని కింద ఆ స్టెప్స్ దగ్గర కింద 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 థర్డ్ స్టూడెంట్స్ అని ఉందా? నువ్వు ఉండండి ఉండండి ఆ లైన్ అక్కడ రా, లెఫ్ట్కి రా, లెఫ్ట్ దగ్గర పెట్టు. కోర్స్ నేమ్, కోర్స్ పేరు ఇష్యూ పెట్టు. ఆ పక్కన లైన్ ఎందుకు రా నీకు? తీసేసుకో రా, బ్యాక్ రా, బ్యాక్ రా. అది కింద కూడా ఉంది అట్లనే. ఆ ఇష్యూ అక్కడ పెట్టకు, కోర్స్ నేమ్ దగ్గర పెట్టు. అరే పైన ఇష్యూ ఉంది చూడు, క్లోజ్ బ్రాకెట్ చేసినాం చూడు. తీసే, అది తీసే, అది తీసే. ఇక్కడ ఎందుకు అది ఇష్యూ తీరా, ఇష్యూ రా నాయన, ఇష్యూ చుక్కలు రెండు చుక్కలు, క్లోజ్ బ్రాకెట్ పెట్టు. ఇష్యూ పెట్టు పక్కన కోర్స్ నేమ్. అరే అదే కదా వచ్చిన డీటెయిల్స్, కోర్స్ నేమ్ దగ్గర ఇష్యూ పెట్టు. ఏ- ఏమంటారు దాన్ని వాడుతున్నావా?
ఫోర్ ఫోర్ దగ్గర టూ లాక్స్ ఫోర్ ఇప్పుడు ఒకసారి ఫోన్ ఓపెన్ ఉంది కదా, అదే బాయ్, అంటే ఇప్పుడు ఫోన్ తీసుకున్నావు కదా, ఫిల్ చేసుకున్నావు
ఇవి ఒకవైపు వేగాక ఇలా టర్న్ చేసుకోవాలి. మనం శనగపిండి ఇది ఒకేసారి ఇంటి దగ్గరనే పట్టించుకోవచ్చు. పప్పు తీసుకొచ్చి ఎండబెడలో ఎండబెట్టుకొని కొంచెం చల్లారాక పిండిలాగా పట్టించేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇట్లా చలికాలంలో కానీ వర్షాకాలంలో బాగా యూజ్ అవుతుంది శనగపిండి కానీ బియ్యం పిండి కానీ. మాకు ఇక్కడ దగ్గరలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. రేపు అయ్యప్ప స్వాములందరూ స్వామివారిని ఊరేగించేస్తారు. తర్వాత నిప్పుల మీద నడుస్తారు.
కాళికామాతకు ఫస్ట్ పూజ చేస్తారు. వినాయకుడు చేసేసి కాళికామాత చేస్తారు. నిప్పులన్నీ ఇట్లా పెద్దగా చేసి అయ్యప్ప స్వామిని ఎత్తుకొని అయ్యగారు ఫస్ట్ నడుస్తాడు. తర్వాత స్వామి మాలలో ఉన్న వాళ్ళు నడుస్తారు. కొందరు ఆంజనేయ స్వామి వాళ్ళు కూడా నడుస్తారు. నేను పోయిన సంవత్సరం కూడా వీడియోలో చెప్పినట్టుంది. ప్రతి సంవత్సరం ఇట్లా నిప్పుల మీద నడుస్తారు. నడిచి మాలలు తీయ తీసుకుంటారు. గుడికి వెళ్ళి మాలలు తీసుకుంటారు. నారాయణ పరబ్రహ్మ సర్వకారణకరణం ప్రపద్యే వెంకటేశక్య తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు. ప్రణేశం ప్రణానిలయ ప్రణారక్షతు మే హరి. ఆకాశరా సుధానాద ఆత్మనం మే సదావతు. దేవదేవోత్తం పయా దేహం మే వెంకటేశ్వరః. సర్వంతే సర్వకారిష్యే మంగభజ నిరీశ్వర. ఫలే నమ కర్మ సఫల్యన్న ప్రయచతు. శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచం పుమం సాయం ప్రాటే నిత్యం మృత్యుతరంతి నిర్భయ. ఇది వెంకటేశ్వర స్వామి వజ్రకవచం. మనం బుక్లో ఉంటుంది, బుక్లో చదువుకోవచ్చు, లేదా యూట్యూబ్లో వీడియోస్లలో ఈ శ్లోకాలు వినవచ్చు, చదువుకోవచ్చు కూడా ఉంటాయి. ఇదండి ఈరోజు నేను చేసిన ఉల్లిపాయ బీన్స్ పకోడీ. ఎంతో టేస్టీ, యమ్మీ అండి, హెల్దీ. వేడి వేడిగా ఇలా మనం చేసుకొని ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. ఇప్పుడు మధ్యాహ్నంలోనూ పప్పుచారులో వేసుకొని తినవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా చేస్తానండి నేను ఈరోజు. ఇంత గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది.
రేపు అష్టమి ఉంటుందంట. కాలభైరవ టెంపుల్ ఎక్కడైనా ఉంటే కాలభైరవుని ముందు ప్రమిదలు పెట్టి అందులో వేప నూనె వేసి వత్తులు వేసి దీపాలు వెలిగించడం వల్ల శత్రువులు తగ్గి శత్రువుల పైన విజయం పొందుతారట. లేదా గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే దీపాలు వెలిగించి దేవుడి ముందు ఒక ప్లేట్లో ఎర్రని నీళ్ళు, అంటే ఒక ప్లేట్లో నీళ్ళు వేసుకొని కొంచెం సున్నం ఉంటుంది కదా, పారాని రాసుకోవడానికి అట్లా వేస్తుంటారు, లేదంటే కుంకుమ అయినా పర్వాలేదు, దాన్ని ఎర్రగా తయారు చేసుకొని సున్నం ఉంటేనేమో సున్నం వేసి కొంచెం పసుపు వేస్తే అది ఎర్రగా తయారవుతుంది వాటర్ అంతా. లేదా సున్నం లేదనుకుంటే నీళ్ళల్లో కొంచెం మన ఇంట్లో వాడే కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ వేస్తే ఎర్ర నీళ్ళు తయారవుతాయి. ఆ నీళ్ళల్లో రెండు ప్రమిదలు పెట్టి వత్తులు వేసుకొని వేప నూనె పోసుకోవాలి, వెలిగించాలి. ఆ ప్లేటు దేవుళ్ళకి హారతి చూపించాలి. ఆ ప్లేట్ తీసుకెళ్ళి ఇంటి బయట పెట్టుకొని ఆ దీపాలు కొండెక్కాక ఆ నీళ్లు తీసి చెట్లకు పోసుకోవాలి. దానివల్ల కూడా శత్రువు బాధలు తగ్గుతాయి, శత్రువుల పైన విజయం పొందుతారంట. ఈరోజు సాయంత్రం అయితేనేమో శని బాధలు తగ్గడానికి. ఈరోజు ఇంట్లో దీపాలు వెలిగించి సాయంత్రం గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి దీపాలు వెలిగించి నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహాలలో శనిదేవుడికి తైలాభిషేకం నువ్వుల నూనెతో అభిషేకం చేసి నమస్కారం పెట్టుకొని రావడం వల్ల శని దోషాలు తగ్గుతాయంట. ఓం నమో వెంకటేశాయ నమః. మేము కొండపైకి త్రీ మూడు సార్లు ఏమో నడిచి వెళ్ళాం. ఒకసారేమో మా ఇద్దరు అబ్బాయిలతో, రెండుసార్లు మా హస్బెండ్ నేను వెళ్ళాం.
ఈరోజు అన్నం అదండి అన్నదానం చేస్తుండ్రు అయ్యప్ప స్వామి గుళ్ళో. ఆ మైక్ అలా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అందులో. చూడండి ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా చాలా బాగున్నాయి. కాలాన్ని శాసించే కాలభైరవుడు. కాలభైరవుని అష్టకం రేపు చదువుకొని లేదా వినడం మంచిదంట.
వాతావరణం చాలా చల్లగా ఉంది కదా. కొంచెం నెయ్యి, మన ఇంట్లో నెయ్యి ఉంటుంది కదా, కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. మన ఇంట్లో ఉంటుంది కదా, పచ్చి పసుపు పౌడర్ ఉన్నా పర్వాలేదు, మన ఇంట్లో ఉన్న పౌడర్ అయినా పర్వాలేదు, మనం తయారు చేయించుకొని పెట్టుకుంటాం కదా ఆ పౌడరు వేసి రెండింటిని బాగా కలిపి అది ఫేస్కి అప్లై చేసుకోవాలి, చేతులకి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఫేస్ అంతా డ్రై అయిపోతుంది, పగుళ్ళు వస్తూ ఉంటాయి కదా, స్కిన్ అంతా డ్యామేజ్ లాగా ఇట్లా. అప్పుడు అది స్కిన్ను మెత్తగా తయారు చేసి స్మూత్గా తయారు చేస్తుంది అనమాట. ఇట్లా డ్రై లాగా ఉండకుండా తయారు చేస్తుంది. చాలా బాగా ఉపయోగపడుతుందండి. అట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను అలా ట్రై చేశాను, చాలా బాగా ఉపయోగపడింది. కొంచెం ఏదైనా ఫేస్లో బ్లాక్ తనం వచ్చినా కూడా అది తగ్గిపోతుంది అనమాట. నేను అది ట్రై చేసి మీకు చెప్తున్నాను, వీలైతే ఉపయోగించుకోండి. నెయ్యి పసుపే కదా, మనం రోజు ఉపయోగించుకునేవే కదా. బయట కెమికల్ ఉన్న వాటిని తెచ్చుకునే బదులుగా చక్కగా ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించుకుంటే చాలా మంచిది అన్నమాట.
శివరాత్రి తెల్లారి నుంచి మంచి రోజు ఉన్నది.
అవును.
ఫోన్ చేసి చెప్పండి మరి వాడిని కొంచెమని ఏమంటాడా?
వద్దు, తినన్నాడు.
సరే చాలు చాలు, ఎక్కువనే చెప్పాను. ఈ పచ్చడి ఆ పచ్చడి పెడతా నైట్ వచ్చినాక.
ఏమైంది?
టమాటా పచ్చడి ఉన్నది. టమాటా అంటే అట్లా కాదు, మామిడికాయ టైప్.
తెలుగు మాట్లాడతాను, తెలుగు మాట్లాడతాను.
ఫ్రెండ్స్,
ఏమన్నా మరి లేకపోతాను.
ఇదండి ఈరోజు స్నాక్. ఇలా టేస్టీగా చేసుకోండి, స్పైసీగా తినండి.